Hello everyone, welcome back to my channel. మేముంటున్న క్వార్టర్స్లో మాకు ఇచ్చిన ఇల్లు లాస్ట్ వీడియోలో హాల్ ఎలా ఉంటుందో చూపించాను. ఇప్పుడు రూమ్స్ చూపిస్తాను. చూసి ఎలా ఉందో లాస్ట్లో కమెంట్ చేసేసి అలాగే మన ఛానల్ని ఫాలో చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్లే అనమాట. ఇదే మాస్టర్ బెడ్రూమ్, అంటే మా బెడ్రూమ్ అనమాట. ఇల్లు అయితే ఏం చిన్నది కాదండి, ఇల్లు పెద్ద ఇల్లు ఇస్తారు, రూమ్స్ కూడా పెద్ద రూమ్సే అనమాట. మా రూమ్లో మొన్నటి వరకు బెడ్ మాత్రమే ఉండేదండి. బెడ్ పక్కన టేబుల్ మాత్రమే ఉండేదన్నమాట. ఈ బీరువా తీసుకొని ఒక one month one and half month అవుతుంది అంతే. ఈ బీరువా కూడా ఆఫ్లైన్ స్టోరేనండి, ముంబైలోనే తీసుకున్నాము. మన దగ్గరతో పోల్చుకుంటే ముంబైలో అయితే వర్షాలు ఎక్కువండి, తుఫాన్స్ ఎక్కువ అంటారు కదా. వర్షం వచ్చిందంటే మార్నింగ్ నుంచి మళ్ళీ మార్నింగ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది, అస్సలు ఆగదు ఎక్కడా కూడా. వర్షాలు ఎక్కువ అని అనడమే కాదండి, మేము కూడా చూసాం, త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం కదా, మాకు కూడా చాలా బాగా తెలుసు అనమాట. వర్షం పడిందంటే అస్సలు ఆగదు. ఈ వాల్ స్టిక్కర్స్ ఏసీ అయితే మా వారికి ఇక్కడ జాబ్ వచ్చిన కొత్తలో, క్వార్టర్స్ ఇచ్చిన కొత్తలో వచ్చినప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేపించి పెయింటింగ్ వేయించిన తర్వాత ఇవన్నీ పెట్టారనమాట. ప్రతిసారి పడుతున్న వర్షాలకైతే వాల్ స్టిక్కర్స్ అయితే పూర్తిగా పాడైపోయాయి అనమాట. కొన్ని వాల్ పేపర్ కొనేసి వాల్స్కి వేసుకుందామన్నా కూడా మొత్తం చూసారు కదా, పెచ్చులు పెచ్చులు ఊడిపోయింది. ఆ పెచ్చుల దగ్గర అనేది వాల్ పేపర్ అంటట్లేదండి, అందుకనే వేసుకోలేదు. కానీ రూమ్లో మాత్రం అది ఒక్కటే కొంచెం ఒక ఏదో నాచు పట్టిన గోడలాగా కనిపిస్తుంది. మిగతా రూమ్ అంతా వచ్చిన కొత్తలో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఓన్లీ చెమ్మ వల్ల మాత్రమే పాడైంది అంతే. ఓవరాల్గా ఇదైతే మా బెడ్రూమ్. ఇదైతే ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ ఏంటి ఇలా ఉంది అనుకోకండి, ఇదైతే యూస్ చేయమండి. ఓన్లీ డైలీ యూస్ చేసే క్లాత్స్కి బీరువాలు ఉంటాయి, అదొకటి. అలాగే మా పాప బీరువా అనమాట చిన్నది. మిగతాదంతా ఇంకా యూస్ చేయని వస్తువులు అన్నీ కూడా ఈ ఈ రూమ్లోనే ఉంటాయి. అలాగే ఎంత క్లీన్ చేస్తున్నా ఆ రూమ్ ఏంటో ఫస్ట్ నుంచి అలా ఫిక్స్ అయిపోయినట్టుంది, ఈ రూమ్ ఇంతే అన్నట్టు. ఎంత క్లీన్ చేసినా కూడా అలాగే ఉంటుంది. ఇంకా ప్రతిరోజు అంత క్లీన్ చేయక ఇంక చిన్న పాపతో టైం లేక ఈ రూమ్ అయితే ఇంకా అంతే అండి, అలాగే ఉంటుంది అనమాట. అంటే ఏం లేదు, బీరువాలు కానీ కుర్చీలు కానీ తర్వాత ఈ స్టాండ్లు కానీ ల్యాడర్స్ కానీ యూస్ చేయని ఫ్యాన్లు కానీ అన్నీ ఈ రూమ్లోనే ఉంటాయన్నమాట. సేమ్ అండి, ఈ రూమ్ వాల్ కూడా అంతే అండి, సేమ్. ఇది ఇంకా ఎక్కువే పాడైపోయింది. ఇది పాపకైతే అందదు కాబట్టి ఇది ఎలా ఉంది, కానీ ఇది మా రూమ్లో అయితే పాప గోకటం వల్ల అలాగైపోయింది. ఇక్కడైతే అసలు ఎవరు టచ్ టచ్ చేయరు, దాని మట్టుకు అదే పెంచులు పడిపోతుంది అనమాట. అంటే వాష్రూమ్స్ ఈ రెండు రూమ్లకి మధ్యలో ఉంటాయి కాబట్టి ఇంకొంచెం చెమ్మ చల్లదనం అనేది గోడలకు ఎక్కువ ఉండటం వల్ల ఈ రెండు రూములు గోడలు కూడా అలాగ అయిపోయాయి అనమాట. బీరువా పైన ఉన్న టాయ్స్ అన్నీ మా పాప ఫస్ట్ బర్త్డేకి వచ్చిన టాయ్స్ గిఫ్ట్స్ అండి. ఆ తర్వాత ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇంకొకటి ఏంటంటే విషయం, నాకు తెలిసినంత వరకు నేను వ్లాగ్స్ చాలామంది చేస్తుంటారు కదా క్వార్టర్స్వి, ఆ ఇంట్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా షెల్ఫ్లు అయితే ఉండవండి గోడలకి, అస్సలు షెల్ఫ్లు ఉండవు. కిచెన్ కింద మాకైతే రెండే ఉన్నాయి, అంతకుమించి బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ మన సైడు ఇంట్లోకి ఉండే అంటూ గోడలకు అలమరాలు కానీ స్లేట్లు కానీ ఏముండవు, ప్లెయిన్ గోడలే అనమాట. సో అందుకనే మా సామాన్లు కానీ స్టీల్ సామాన్లు కానీ అన్నీ కిందే ఉంటాయి మ్యాక్సిమము. సర్దుకోను అని మాత్రం అనుకోకండి, కిచెన్ మాత్రం నాకు మెయిన్ నీట్గా ఉండాలి, ఎందుకంటే మనం ఎక్కువ ఉండేది కిచెన్లోనే కాబట్టి కిచెన్ నీట్గా ఉండడమే ఇష్టం. కాకపోతే షెల్ఫ్లో ఏం లేకపోవటం వల్ల అన్నీ కిందన పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇదైతే మా చిన్ని బాల్కనీ, చిన్ని బాల్కనీ నుంచి క్వార్టర్స్ మొత్తం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఫాలో.